వెళ్ళేసరికి నేను మొత్తం మా చిలకమ్మని చూసి షాక్ అయ్యాను అనమాట. బేసికల్గా అమ్మమ్మ ఇంట్లో కానీ nanamma ల ఇంట్లో కానీ పిల్లలు చాలా డిఫరెంట్గా బిహేవ్ చేస్తారు, మన మాట అస్సలు వినరు. అట్లాంటిది చక్కగా కూర్చొని తలకి నూనె అంటించుకొని మంచిగా రెండు పిలకలు చూస్తున్నారు కదా, mukkupudaka పిలకలంట, వాళ్ళ tatammaతో వేయించుకుంటూ అండ్ nanammaతో చక్కగా గోరుముద్దలు తింటూ ఇలా ఎంత ఈ బిహేవియర్ నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎక్కువగా పెద్దవాళ్ళు గారాబం చేస్తారు కాబట్టి అల్లరి కూడా ఎక్కువ చేస్తారు, కానీ నిజంగా ఇక్కడ ఇంత సైలెంట్గా ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ తనకి ఈ జడ చాలా బాగా నచ్చింది అనమాట, mukkupudaka జడ అంట. మీరు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. ఇంకా వేసిన దగ్గర నుంచి ప్రతిరోజు అదే జడ కావాలి, ఒక పువ్వు పెట్టించుకుంటుంది, చక్కగా అలా కూర్చుంటుంది అనమాట. చాలా టెన్షన్ పడ్డాను, అసలే మనం nanamma వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, లేదంటే మనం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం, ఏదో అల్లరి చేస్తుందేమో అని చెప్పి అనుకున్నాను. కానీ చక్కగా వాళ్ళ nanamma చేసిన బూరెలు తింటూ మంచిగా వాళ్ళ nanammaతో ముచ్చట్లు వేస్తూ చూస్తున్నారు కదా, ఆ జడకు ఒక చిన్న పువ్వు పెట్టుకొని చక్కగా కూర్చొని చూస్తుంది. టీవీ కూడా మొత్తం బంద్ చేసింది. మీరు అనుకున్న దానికన్నా రివర్స్ అయిన సీన్స్ ఏమైనా మీ జీవితంలో మీ పిల్లలతో ఉన్నాయా లేవా అనేది కామెంట్ చేయండి. That's it for today. Hope you like this.